ఓజీ ఇచ్చిన జోష్తోనే సుజిత్ కొత్త సినిమా మొదలు పెట్టేశారు. నానితో ఓ సినిమా దసరా సందర్భంగా లాంఛనంగా మొదలైంది. వెంకటేష్ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వెంకట్ బోయిన్పల్లి నిర్మాత. ఇదో డార్క్ క్రైమ్ కామెడీ నేపథ్యంలో సాగే కథ అని తెలుస్తోంది. ఓజీకి ముందే ఈ స్క్రిప్ట్ తయారు చేసుకున్నాడు సుజిత్. ఇప్పుడు కొన్ని మెరుగులు దిద్దారంతే. ఈ సినిమాలో ఓ పాన్ ఇండియా స్టార్ నటించబోతున్నట్లు వార్తలొస్తున్నాయి. పృథ్వీరాజ్ సుకుమారన్ పేరు గట్టిగా వినిపించింది. మహేష్ బాబు రాజమౌళి సినిమాలో పృథ్వీరాజ్ విలన్ గా నటిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఆ సినిమాలో బిజీగా ఉండటం వల్ల కొత్త సినిమాలు ఒప్పుకోలేకపోతున్నారు పృథ్వీరాజ్. అందుకే మరో నటుడి కోసం అన్వేషణ మొదలుపెట్టారు. ఈసారి బాలీవుడ్ నుంచి ఓ హీరోని దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓజీ కోసం ఇమ్రాన్ హాష్మీని తీసుకొచ్చారు సుజిత్. ఆ ప్లాన్ వర్కౌట్ అయింది. పవన్ కళ్యాణ్ కి ధీటుగా ఆ పాత్రని తీర్చిదిద్దాడు సుజిత్. ఇప్పుడు కూడా అలాంటి ప్రయత్నమే చేసే అవకాశం కనిపిస్తుంది. నాని ప్రస్తుతం పారడైజ్ తో బిజీగా ఉన్నాడు. ఆ సినిమా అయ్యాకే సుజిత్ సినిమా పట్టాలెక్కుతుంది. సుజిత్ స్క్రిప్ట్ పనులు పూర్తి చేసి మిగిలిన తారాగణాన్ని ఎంచుకోవడానికి కావలసిన సమయం దొరికినట్టే.